Hi, welcome to Sri Lahari Collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా టుడే నుంచి కలెక్షన్ అయితే ఏం లేదండి. నేను ఇంకా యూట్యూబ్ ఛానల్ ఆపేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదని అన్నారు. ఇన్ని మంత్స్ నుంచి చేస్తున్నావు, నీ ఛానల్ ఎవరు చూడట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, నీ ఛానల్ అంటే ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే నీకు వీడియోస్ చేయడం చేత అవ్వదు ఇట్లా అంటున్నారు. సో ఏదైనా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే కదా. కాకపోతే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరు ఆపేస్తాము, సక్సెస్ అవ్వము అని అనుకోం కదా. అట్లాగే నేను కూడా మంచిగా సక్సెస్ అవుతాను, నాకంటూ ఒక గుర్తింపు వస్తుందని నేను అనుకున్నాను. బట్ మిగతా వాళ్ళ ఛానల్ గురించి చెప్పడం అయితే తప్పు, కానీ అసలు యాక్చువల్గా వేరే ఛానల్తో మీరు క్యా టాలీ చేసి చూస్తే నేను అందరికన్నా రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి, వీలైనంత వరకు నాకు ప్రాఫిట్ రాకపోయినా పర్వాలేదు, మనకి మార్జిన్ వద్దు, సో అది ఎంత పడింది, మన కొరియర్కి ఎంత అవుతుంది, ఇంతవరకే చెప్దాము, ఇలాగే సక్సెస్ అవుదాము అని అనుకున్న మంచి మంచి రీజనబుల్ ప్రైస్ అని, మంచి క్వాలిటీ అని, మంచి పేరు తెచ్చుకుందామని అనుకున్నాను. బట్ కుదరలేదు అది. ఛానల్ నా ఛానల్ ఇష్టమయ్యే నచ్చి చూడడం అయితే చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. అన్సబ్స్క్రైబ్ వాళ్ళు చాలా ఉంటే, సపోజ్ సబ్స్క్రైబ్ వాళ్ళు సిక్స్టీన్ పర్సెంట్ ఉంటే అన్సబ్స్క్రైబ్ వాళ్ళు ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉంటున్నారు. మేము ఇంత చేసింది లైఫ్లో సక్సెస్ చూడడానికే కదండి, ఎవరమైనా ఏది స్టార్ట్ చేసినా కూడా. సో ఎవరికైనా సోదిలాగా అనిపిస్తే మటుకు స్కిప్ చేసేసేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వీడియో చూడండి. సో ఇంత కష్టపడి ఇంత చేస్తున్నావు, నీ ఛానల్ ఎవరు చూడట్లేదు, కనీసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నువ్వు ఏ వీడియో చేసినా వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది, ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేస్తారు కదా, చేయలేదు, ఇంతకాలం అయింది, ఇంతే ఇంతే సబ్స్క్రైబర్స్ వచ్చారు, బట్ చూడడం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లే, ఇష్టం ఉంటే చేస్తారు కదా అని ఎవరికి వాళ్ళే అట్లా తీసి పడేసినట్టు మాట్లాడేసేసి మనసుకి చాలా బాధ వేసింది. ఒక డే అయితే కంప్లీట్గా ఏడుస్తూనే ఉన్న, ఫుడ్ కూడా తీసుకోకుండా. బట్ నెక్స్ట్ డే ఇంకా పిల్లలు ఫ్యామిలీ అట్లాగా మర్చిపోయి మామూలు అయిపోవాలి కదా, అలా అని చెప్పి దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ పైన ఏ వీడియోస్ చేయడం, ఫోన్ ముట్టుకోవడం ఏం చేయలేదు. ఇదే లైఫ్ కాదని తెలుసు, బట్ ఏంటో ఇన్ని రోజులు ఇట్లా చేసి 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 ఇది కూడా ఒక లైఫ్లో ఒక పార్ట్ లాగా అయిపోయింది నాకు. ఇందులో కూడా మంచిగా సక్సెస్ అవ్వాలి, ఇదివరకులా కాకుండా ఈ రోజుల్లో ఆడవాళ్ళు లేదు మగవాళ్ళు లేదు, ఏదైనా కంప్లీట్గా మనం ఏమంటారు కష్టపడి చేస్తే కరెక్ట్గా మంచిగా సక్సెస్ అవుతాము, ఏదైనా కష్టపడి చేస్తే ఫలితం ఉంటుంది అంటారు కదా. సో అట్లాగే సక్సెస్ అవుతానని అనుకున్నాను, బట్ ఈ రోజు వస్తుందని నా లైఫ్లో నేను అనుకోలేదు. నాకు ఎందుకో యూట్యూబ్ ఆపేయడం చాలా బాధగా అనిపిస్తుంది, బట్ తప్పట్లేదు.
అంతే, ఇంకా ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. మా ఇంట్లో వాళ్ళకైతే ఇష్టం లేదని అన్నారండి. సో ఎవరైనా ఎక్కువ సబ్స్క్రైబర్స్, లైక్స్, కామెంట్స్ వచ్చినాయి అనుకో, అది మీకు మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల తెలియకుండా చాలా పెద్ద హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. అది ఏంటంటే ఫ్యూచర్లో నాకు వచ్చినట్టు మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోకండి. ఫ్యూచర్లో వాళ్ళు సక్సెస్ అయ్యారు అంటే ఓన్లీ మీ వల్లే. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి, ఎవరైతే వీడియోస్ చూసి, ఎవరైతే లైక్ చేస్తున్నారో, మనం లైక్ చేయడం ఏంటంటే ఇంకొకరికి ఆ వీడియో షేర్ చేసి ఎవరికైనా యూస్ఫుల్ అయ్యేలాగా లైక్ చేయడం వల్ల అంతేనండి, వాళ్ళకి మంచి గ్రోత్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తే వాళ్ళు ఎంకరేజ్ చేసినట్టు, మీరు వీళ్ళు బాగా చేస్తున్నారు, వీళ్ళు సక్సెస్ అవ్వాలి, పలానా ఛానల్లో ఇట్లా, ఇది ఏ కంటెంట్ అయినా కూడా, సపోజ్ నాది జ్యువెలరీ, వేరే క్లాత్ ఉంటుంది, లేకపోతే కుకింగ్ ఉంటుంది, ఎవరిదైనా సరే అట్లా మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు మీరు బాగా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారనమాట. వాళ్ళ సక్సెస్ఫుల్ అనేది మీ అందరి వల్లే. వాళ్ళు ఫ్యూచర్లో సక్సెస్ అయ్యారు అంటే ఓన్లీ సబ్స్క్రైబర్స్ వల్లే. అది వ్యూస్ వచ్చి, సబ్స్క్రైబర్స్ వచ్చి, లైక్ చేసి వీటి కోసం ఎవ్రీ యూట్యూబర్ ఎవరు కూడా ఈజీగా అయితే సక్సెస్ అవ్వరండి, చాలా కష్టపడే సక్సెస్ అవుతారు. ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అట్ the same time అన్నీ చూసుకుంటూ ఇది కూడా చేసుకోవాలి. అందులో మళ్ళీ మీకు అన్నీ మంచి కంటెంట్ లాగా, అన్నీ మంచిగా చూపించాలి, అంతా మంచిగా బీ పాజిటివ్ లాగా ఉండాలి అనేది ట్రై చేస్తూ ఉంటాము. నేను కూడా అందరిలాగే కన్నా కూడా ఇంకా రీజనబుల్గా ఇవ్వాలి వీలైనంత వరకు. పలానా ఛానల్లో చాలా రీజనబుల్గా ప్రైస్ ఉంది, క్వాలిటీ కొనుక్కున్నాము, క్వాలిటీ బాగుంది. నా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా క్వాలిటీ ఎట్లా ఉంది ఫీడ్బ్యాక్ అని అడిగితే అందరూ ఫ్యాబులస్, ఎక్సలెంట్, సూపర్ మేడం అనే పెట్టారు. వాట్సాప్లో కూడా ఈ ఏ పీస్ అయితే తీసుకున్నారు సేమ్ ఇదే కావాలి మేడం, లేకపోతే మీ దగ్గర బాగుంది, మీ దగ్గర వన్ వీక్ లోపే వచ్చేసింది, ఇంకో పీస్ ఇలాంటి తెప్పించినంటే వన్ మంత్ టైం అడిగినా కూడా వెయిట్ చేసి మళ్ళీ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. బట్ ఇప్పుడిప్పుడే సక్సెస్ అవుతున్నాను అనుకున్నా, అట్లాగే కష్టపడి చేస్తున్నా నేను వీడియోస్ అన్నీ కూడా మంచిగా సక్సెస్ అవుతాను, బాగుంటుందని. బట్ ఇట్లా ఆపేయాల్సి వస్తుంది. ఓకే అండి, నాకు వచ్చినట్టు మాట్లాడాను, ఏమైనా తప్పుగా మాట్లాడేది ఉంటే మటుగా సారీ. Okay, thank you.